Hare Krishna. ప్రత్యేకించి భాగవతంలో శుకదేవ్ గోస్వామి ఒక విషయాన్ని చెప్తాడు. భగవంతుని యొక్క లీల మాధురి, ఆ యొక్క లీలలను మనం ఎప్పుడైతే శ్రవణం చేస్తామో ఏం జరుగుతుంది? శుకదేవ్ గోస్వామి ఏం చెప్తారు అంటే, శోకమోహ భయవర్జిత. ఎప్పుడైతే జీవుడు భగవంతుని యొక్క లీలలను శ్రవణం చేస్తాడో శోకము, మోహము, భయము వర్జిత, అవి తొలగిపోతాయి అంటాడు. ఎందువల్ల అంటే ఈ శోకము, మోహము, భయము వీటి వల్లే జీవుడు ఈ భౌతిక జగత్తులో బంధింపబడుతూ ఉన్నాడు. దుఃఖం, ఇన్సెక్యూరిటీ, నష్టప్రాయేష అభద్రేషు నిత్యం భాగవత సేవయాం భగవతీరుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. నష్టప్రాయేష అభద్రేషు, అభద్రతలు, ఎప్పుడేం జరుగుతుంది, ఎప్పుడేం జరుగుతుంది. స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, ఒక పక్షి ఒక గింజను తింటుంది, అటు ఇటు భయంగా చూస్తుంది, మళ్ళా ఇంకో గింజ తింటుంది. అంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అనేటువంటి భయాందోళనతో జంతువులు జీవిస్తాయి. మానవుడు కూడా అదే రకంగా జీవించేటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం. కారణం ఏంటి అంటే ఆ భరోసా ఇచ్చేటువంటి భగవంతుని యొక్క లీలలు, ఆయన యొక్క మహత్యం తెలియని దానివల్ల అభద్రతలతో జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. సో అందువల్ల శుకదేవ గోస్వామి ఏం చెప్తారంటే, శోకమోహ భయవర్జిత, ఆ భగవంతుని లీలలు ఎవడైతే శ్రవణం చేస్తారో శోకము, మోహము, భయము ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అది ఏ రకంగా అంటే చూద్దాం. బృందావనంలో గిరిగోవర్ధనాన్ని పూజించమని భగవంతుడు చెప్పాడు, ఇంద్ర పూజలు వదిలేయమని చెప్పాడు. అంటే దానికి కూడా ఒక రహస్యం ఉంది. దేవతలు ప్రత్యేకించి ముక్కోటి దేవతలకు మనం సేవలు చేసుకుంటే మనకు సమయం సరిపోదు. మానవ జన్మలో మోక్షం పొందడానికి ముఖ్యంగా స్వామి ప్రభుపాదుల వారు ఉపనిషత్తులు చెప్పినట్టుగా చెట్టు కాండానికి నీరు పోస్తే కొమ్మకు, రెమ్మకు, పువ్వుకు, కాయకు నీరు పోయాల్సిన అవసరం లేదు. అదే రకంగా కడుపుకి ఆహారం పంపిస్తే శరీరంలో అన్ని అవయవాలకు ప్రత్యేకంగా ఆహారం పెట్టాల్సిన అవసరం లేదు. అదే రకంగా సర్వకారణ కారకుడైనటువంటి ఆ విష్ణువు కృష్ణుణ్ణి సేవించడం ద్వారా సర్వ దేవతలు, సర్వ జీవులు అందరూ కూడా సంతృప్తి చెందుతారు అనేటువంటి సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఇంద్ర పూజలు ఆపి నాతో సమానమైనటువంటి గిరిగోవర్ధన పూజ చేయమని చెప్పి భగవంతుడు చెప్పాడు. వాళ్ళు దానికి మన్నించి గిరిగోవర్ధనుని పూజిస్తే ఇంద్రుడు ఆగ్రహించి కుంభవృష్టిని కురిపించాడనమాట. కానీ భగవంతుడు రక్షకుడు. ఆ వ్రజవాసులందరూ కూడా ఏ విపత్తు కలిగినా, ఏ ఆనందం కలిగినా పంచుకునేదానికి ఆ భగవంతుడే. వారు పరిగెట్టుకుంటూ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని చెప్పి ఆ భగవంతుడి దగ్గరికి వచ్చారు. 80 యోజనాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఆ గిరిగోవర్ధన పర్వతాన్ని అతి సునాయాసంగా చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు ఒక కుక్క గొడుగుని ఏ రకంగా తీసి తల మీద పెట్టుకుంటారో ఆయన చిటికిన వేలి మీద ఎత్తి నిలబడ్డాడు. ఇవన్నీ లీలలు వర్ణిన తర్వాత మనకు భరోసా కలుగుతుంది. ఆ దేవదేవునికి మనం శరణాగతి పొందితే కొండంత భగవంతుడు మనతో ఉంటే భయమేమిటి, శోకమేమిటి, దుఃఖమేమిటి? సో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ దుఃఖాలకు కారణం ఏంటి అంటే డబ్బు లేనితనం అనుకుంటారు, పదవి లేనితనం అనుకుంటారు, అందం లేనితనం అనుకుంటారు, రకరకాలు. మరి ఇవన్నీ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారంటే వాళ్ళు లేరు. కానీ ఈ దుఃఖానికి శోకానికి కారణం ఏంటి అంటే ఆ ఆనంద సాగరుడైనటువంటి భగవంతుడు. మనకు ఫ్యాన్ ఉంది, ఎలక్ట్రికల్ కనెక్షన్ ఉంటేనే తిరుగుతుంది. అదే రకంగా ఆనంద సాగరుడైన భగవంతునితోటి సంబంధం మనకు కలిగి ఉన్నప్పుడే మనం ఆనందాన్ని అనుభవించేదానికి అవకాశం ఉంది. సో అందువల్ల ఈ యొక్క లీలల్ని శ్రవణం చేయడం, భగవంతుని యొక్క లీలల్ని బృందావనంలో మీకు భయాన్ని తొలగించేటువంటి భరోసా ఇచ్చేటువంటి లీలలు భగవంతుడు చేశాడు. ఆహ్లాదాన్ని పంచేటువంటి, ప్రేమను పంచేటువంటి అన్ని రకాలైనటువంటి నవరసాలు కలిగినటువంటి ఆ లీలలను ఆ దేవదేవోత్తమ పురుషుడు బృందావనంలో చేశాడు. ఎంతో అద్భుతమైనటువంటి హాస్యానికి హాస్యం ఉంటుంది. అన్ని రసాలు కూడా ఆ భగవంతుని లీలలో, జీవుడు కావలసినటువంటి అన్ని రసాలు కూడా ఆ భగవంతుని యొక్క లీలలో ఉన్నాయి. బృందావనంలో చిన్న పిల్లవాడిని నిద్రలోనికి పంపించి ఆ గోపిక వంటశాలలోకి వెళ్ళింది. కృష్ణుడు, బలదేవుడు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. వచ్చి వంటగదిలో గోపిక ఉంటే వెన్న ఎట్లా అపహరించడం అని చెప్పి బలరాముడు అంటూ ఉంటే కృష్ణుడు అన్నాడు, అన్నగారు మీరేమీ కలత చెందొద్దు, నేను ఏర్పాట్లు చేస్తానని ఆ నిద్రించే పిల్లవాడి దగ్గరికి వెళ్ళి గట్టిగా తొడబెల్లం పెట్టాడు. వాడు కెవ్వును ఏడుస్తూ ఉంటే మూతికి రుమాలు మీసంలాగా పెట్టుకుని ఆ ముఖం దగ్గరగా వెళ్ళి ఆ పిల్లవాడికి బ్యా అని బెదిరించాడు. వాడు ఇంకా కుక్క పెట్టి ఏడుస్తున్నాడు. నా పిల్లవాడికి ఏమైందో అంటూ పరిగెత్తుకుంటూ ఆ గోపిక పిల్లవాడి దగ్గరికి వచ్చేసరికి అదే అదనుగా చూసుకొని గోపాలురు, బలరాముడు, కృష్ణుడు అందరూ కలిసి ఆ వంటశాలలోకి వెళ్ళి నలుగురి మీద ఇద్దరు, ఇద్దరి మీద కృష్ణుడు ఎక్కాడు. ఆ వెన్నకుండకు కన్నం వేసి ఆ వెన్న కారుతూ ఉంటే దోసెడితో తాగుతూ ఉన్నాడు. ఆయన చేతుల నుంచి వెన్న కారుతూ ఉంటే గోపాలురు తాగుతూ ఉన్నారు. వాళ్ళ చేతుల నుంచి వెన్న కారుతూ ఉంటే కోతులు తింటూ ఉన్నాయి. ఈ రకంగా ఆ గోపిక నా పిల్లవాడి తొడ కందిపోయింది, వాడింత భయపడ్డాడు అంటే ఖచ్చితంగా ఆ నల్ల పిల్లి కృష్ణుడే అయ్యి ఉంటాడని చెప్పి వంటగదిలోకి వచ్చేసరికి కిటికీలో నుంచి దూకి అందరూ పారిపోయారు. యశోదమ్మకు ఫిర్యాదునివ్వడానికి వెళ్తే కృష్ణుడు ఆ యశోదమ్మ వెనకాల దాక్కొని ఆమె కొంగుతోనే మూతిని శుభ్రంగా తుడుచుకొని అమాయకంగా నిలబడతాడు. ఆ గోపిక వచ్చి, ఏమ్మా యశోదమ్మ, మీ ఇంటిలో వెన్న మీగడ లేదంటమ్మా, మా ఇంటి మీదకు పంపించావు వెన్న మీగడ కోసం. అప్పుడు యశోదమ్మ అంటుందంట, ఏ పిచ్చి గోపికల్లారా, మా ఇంట్లో లేనటువంటి వెన్న నేనెవరనుకున్నారు? నందమహారాజు యొక్క భార్యను. నా ఇంట్లో ఉన్నదంతా కూడా ఫస్ట్ క్లాస్ వెన్న, పోయి పోయి నా కన్నయ్య మీ ఇళ్లలో ఉన్నటువంటిది థర్డ్ క్లాస్ వెన్న, దానికోసం వస్తాడనుకుంటున్నారా అని చెప్పి అంటుందంట. లేదు లేదు, మా ఇంట్లో వెన్నని అపహరించాడు అని చెప్పంటే అప్పుడు యశోదమ్మ అడుగుతుందంట, ఏరా కృష్ణయ్య, నిజంగా వాళ్ళ ఇంటికెళ్ళి వెన్న తిన్నావంటరా అంటే బ్రజభాషలో సమాధానం చెప్తాడంట, మయ్యా మై నహీ కాయా, అమ్మా నేను తినలేదు అని వినిపిస్తుందంట యశోదమ్మకి. ఆ గోపికకి ఏమి వినిపిస్తుంది అంటే బ్రజభాషలో మయ్యా మైనేహీ కాయ, నేనే తిన్నాను అని వినిపిస్తుందంట. ఆ గోపిక అంటుంది, చూసావా భయం లేకుండా నేనే తిన్నానని చెప్పి చెప్తున్నాడు వాడు అంటే, అప్పుడు ఇంకొకసారి చెప్పు కన్నయ్యా అంటే మయ్యా మై నహీ కాయ. యశోదమ్మ గోపిక వంక తిరిగేసరికి కృష్ణుడు ఆ గోపిక వంక చూస్తూ మైనేహీ కాయ ఏంటంట అన్నట్టుగా అంటాడు. సో ఈ రకంగా రకరకాలైనటువంటి లీలలు. ఒక గోపిక కృష్ణుణ్ణి వచ్చి వెన్నకుండ చేతిలో పట్టుకుని ఉంటే చెమి నులిమి పట్టుకుని ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుందంట. అడిగితే కృష్ణుడు అంటాడు, నందబాబా మా నాన్నగారు నాకు ఒక పెద్ద బాధ్యత ఇచ్చారు, గోవు దూడల్ని మేపుకుని రమ్మని. నేను సాయంత్రం ఆ దూడల్ని తీసుకుని వచ్చేసరికి లెక్క చూసుకుంటే ఒకటి మిస్ అయ్యి ఉంది, దూడని వెతుకుతూ వచ్చాను అన్నాడంట. మరి దూడను వెతుకుతూ వచ్చి వెన్నకుండ ఏంట్రా చేతిలో పట్టుకున్నావు కన్నయ్యా అనిందంట ఆ గోపిక. ఆ దూడేమన్నా ఈ కుండలో దాగుని ఉందేమోనని చూస్తూ ఉన్నాను అన్నాడంట. ఆ సమాధానానికి ఆమెకి షాక్ కొట్టినట్టయి చెవదిలేసిందంట, తుర్రును పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. సో ఈ రకంగా బృందావనంలో అద్భుతమైనటువంటి లీలలు, అన్ని రసాలకు సంబంధించినటువంటి లీలలు, అవన్నీ మనం ఎప్పుడైతే వింటామో, ఇక్కడ ఒక్క విషయాన్ని మీరు గమనించండి. దేవకీదేవిని వసుదేవుణ్ణి వివాహ అనంతరము రథం మీద ఊరేగింపుగా అత్తగారింటికి సాగనంపుతున్నటువంటి కంసుడు అశరీరవాణి చెప్పింది, ఇంత ప్రేమగా నీ సోదరిని నువ్వు తీసుకొని వెళ్తూ ఉన్నావు, ఆమె గర్భంలో పుట్టబోయేటువంటి అష్టమ శిశువు నీ మృత్యువుకి కారణమవుతాడు అని చెప్పిందన్నమాట అశరీరవాణి. అది విన్న తక్షణమే తన కరవాలాన్ని దూచి ఆ దేవకిని వధించడానికి సిద్ధమైపోయాడు కంసుడు. అంటే మృత్యువు అన్నటువంటి మాట ఎంత భయానికి లోను చేసింది కంసుణ్ణి. అదే మనం చూసినట్లయితే ప్రహ్లాదుణ్ణి కూడా సంహరించడానికి రకరకాల ప్రయత్నాలు హిరణ్యకశిపుడు చేశాడు. కానీ ఆయనలో కించిత్తు భయము లేదు ప్రహ్లాదుడిలో. ఇక్కడ శుకదేవ గోస్వామి ఏం చెప్తున్నాడు అంటే, భగవంతుని యొక్క లీలలు ఎవరైతే శ్రవణం చేస్తారో శోక మోహ భయవర్జిత అన్నాడు. వాళ్ళలో భయం ఉండదు, భయం ఉండదు. సో ఇక్కడ కంసుడికి అంత శక్తివంతమైనటువంటి కంసుడు, ఎన్నో 1000 ఏనుగుల బలం ఉందంట కంసుడికి, ఇంకా ఏదేదో వర్ణన చేస్తారు. అంత శక్తివంతమైనటువంటి వాడు మృత్యువు అన్నటువంటి మాట వినిన తక్షణమే వాడిలో భయం వచ్చింది. కానీ సామాన్యమైనటువంటి 5 సంవత్సరాల బాలకుడు ప్రహ్లాదుడు తల్లి గర్భములోనే భాగవతాన్ని నారదముని ద్వారా శ్రవణం చేశాడు. అటువంటి ప్రహ్లాదునికి భయం అన్నటువంటిది కించిత్తు లేదు. మంటలలో తోస్తున్నారు, కొండల మీద నుంచి దొల్లిస్తున్నారు, ఇవి ఎన్ని చేసినా కానీ ప్రశాంతమైన చిత్తముతో ఆ భగవత్ నామ స్మరణ చేసుకుంటూ ఎంతో ప్రశాంతతతో ఉన్నాడు. శుకదేవ గోస్వామి చెప్పినటువంటి ఈ యొక్క మాట ఏది అంటే శోకము, మోహము, భయము అన్నీ తొలగిపోతాయి ఆ భగవంతుని యొక్క లీలను ఎవరైతే శ్రవణం చేస్తారో అన్నాడు. ఇది ఖచ్చితంగా ఈ రెండు ఉదాహరణలో మనకు సుస్పష్టమవుతూ ఉంది. ఆ భగవత్ లీలలు శ్రవణం చేయనటువంటి కంసుడిలో ఏ రకమైనటువంటి ఆ మృత్యువు అన్నటువంటి మాట వినంగానే ఏ రకమైనటువంటి భయం ఉండింది. ఆ భగవత్ లీలలను తల్లి గర్భములోనే శ్రవణము చేసినటువంటి ప్రహ్లాదునికి కించిత్తు భయం లేకుండా వారు చెప్తున్నారు, హిరణ్యకశిపుడు పంపించినటువంటి రాక్షస సైనికులు, నాయనా నీ ముక్కు పచ్చలారని ముఖము చూస్తే నిన్ను చంపాలనిపించట్లేదురా, మీ తండ్రి మాటలను అంగీకరించు, మేము నిన్ను చంపకుండా వదిలేసే భాగ్యం మాకు కలిగించు అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు వినమ్రతతో అంటున్నాడు, ఏమయ్యా మీరు మా తండ్రి అనుకుంటే నేను మరణిస్తాననుకుంటున్నారా? ఆ శ్రీహరి అనుకుంటే నేను మరణిస్తాను, కానీ మీరు అనుకుంటే నేను మరణించను, మీ కర్తవ్యాన్ని మీరు చెయ్యండి అన్నాడు. సో ఇంత చిన్న వయసులో ఆ భయము లేకుండా జీవితాన్ని గడుపుతున్నాడు అంటే దానికి కారణం ఆ భగవంతుని యొక్క దివ్యమైన లీలలు శ్రవణం చేయడం వల్ల. మన జీవితంలో కూడా ఆ భయము, శోకము, మోహము ఇవి లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలా అంటే ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క లీలలను శ్రవణం చేసినప్పుడే మనం ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంది. అందువల్ల మీరందరూ కూడా ఈ కృష్ణాష్టమి సందర్భముగా ఆ భగవత్ లీలలను శ్రవణం చేసి మనలో ఉన్నటువంటి శోకమోహ భయాల్ని త్యజించడానికి ప్రయత్నించండి. భగవంతుడు గీతలో అదే చెప్తున్నాడు, జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వేతి తత్వతః త్వక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం వేతి సో అర్జున. నా దివ్యమైన జన్మ, నా దివ్యమైన కర్మలు ఎవరైతే తెలుసుకుంటారో పునర్జన్మ నైతి, వాళ్ళకు పునర్జన్మ ఉండదు అని చెప్పి భగవంతుడు చెప్తూ ఉన్నాడు. ఆ లీలాశ్రవణం చేసి ప్రశాంతమైన జీవితాల్ని గడపడానికి ప్రయత్నించండి. హరే కృష్ణ.